హలో అండి, మీరు tirumala స్వామివారి దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారా? rooms ని ముందుగా బుక్ చేసుకోకపోతే నో ప్రాబ్లం. మనకు తిరుమల కొండ మీద చాలా ఈజీగా rooms అయితే దొరుకుతాయి. అది ఎలాగో చెప్తా, ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. అయితే welcome to my channel, Mee Telugu Ammai Kavya. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో నేను చూపిస్తున్నది 50 రూపీస్ rooms. మనకి Offline లో 50 రూపీస్ అండ్ 100 రూపీస్ rooms అయితే దొరుకుతాయి. మేము వెళ్ళింది ఇద్దరమే కనుక 50 రూపీస్ రూమ్నే తీసుకున్నాము. ఈ వీడియోలో 50 రూపీస్ రూమ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఫస్ట్ టైం నేను తిరుమల వెళ్ళినప్పుడు 100 రూపీస్ రూమ్ తీసుకున్నా. అది కూడా ఎలా ఉందో వీడియో తీసాను. అది మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడాలనుకుంటే చూసేయండి. 50 రూపీస్ రూమ్ కన్నా 100 రూపీస్ రూమ్ కొంచెం పెద్దది వస్తుంది, ఎక్కువ మంది స్టే చేయడానికి అవుతుంది. 50 రూపీస్ రూమ్ అయితే చిన్నది. 50 రూపీస్ రూమ్లో 3 మెంబర్స్ వరకు అడ్జస్ట్ అయిపోవచ్చు. 50 rupees and 100 rupees rooms cottages. ఈ కాటేజెస్లో ABCD EF అనే rooms ఉంటాయి. ABCD rooms కింద ఉంటాయి, EF rooms మీద ఉంటాయి. నేను మా రూమే కాకుండా పక్క రూమ్ కూడా చూసాను. ప్రతి రూమ్ కి మిర్రర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మా రూమ్ కి అయితే 2 rooms అయితే ఇచ్చారు. ఎంట్రన్స్ లో చిన్న హాల్ లా వచ్చి నెక్స్ట్ రూమ్ వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. బట్ నేను చూసిన వేరే రూమ్ కి ఏకంగా డైరెక్ట్ గా ఒక రూమ్ వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. ఏ రూమ్ కైనా 2 బెడ్స్ అనేవి కంపల్సరీ. ఇంకా వాటర్ అయితే 24/7 ఉంటుంది. ఇంకా ఖచ్చితంగా రూమ్ కి ఒక కబోర్డ్ ఉంటుంది. ప్రతి వాష్రూమ్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. గీజర్ కూడా ఉంటుంది ప్రతి వాష్రూమ్ కి తిరుమలలో. తిరుమల కొండ మీద మీకు రూమ్ దొరకాలంటే ఫస్ట్ మీరు డైరెక్ట్ గా తిరుమలకి వచ్చిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ కి వెళ్ళిపోండి. సిఆర్ఓ ఆఫీస్ పక్కన మెట్లు దిగి డౌన్ కి వెళ్తే rooms ఇచ్చే ఆఫీస్ ఉంటుంది. ఆ క్యూలో నిల్చోవడమేని. మనం ఎంతమంది వెళ్తే అంతమంది లైన్ లో ఉండిపోకుండా కేవలం మన గ్రూప్ నుంచి, మనం వెళ్ళిన గ్రూప్ నుంచి ఒక్కళ్ళు వెళ్తే చాలు. ఆ ఒక్కరు వాళ్ళ ఆధార్ కార్డ్ పట్టుకొని క్యూ లైన్ లో నిల్చుంటే రూమ్ కోసం ప్రాసెస్ చేసి మనకి రూమ్ స్లిప్ ఇస్తారు. అది తీసుకొని బయటకు వచ్చేటప్పుడు అక్కడ స్కాన్ ఉంటుంది. ఆ స్కాన్ దగ్గర మనం మనకి ఇచ్చిన స్లిప్ ని పెడితే అది ఆటోమేటిక్ గా స్కాన్ అయ్యి మనకి రూమ్ ఎప్పుడు లొకేట్ అవుతుందో వెంటనే మనకి మెసేజ్ రూపంలో వచ్చేస్తుంది. మేము వెళ్ళింది Saturday Sunday weekend, full crowd ఉన్నారు. ఎంత క్రౌడ్ ఉన్నా సరే మాకు 2 అవర్స్లో రూమ్ అయితే వచ్చేసింది. ఫస్ట్ మేము కింద tirupatiలో విష్ణు నివాసంలో rooms కోసం వెయిట్ చేసాం. ఎంతసేపు వెయిట్ చేసినా సరే rooms అసలు లేవు. దానికి కారణం వీకెండ్ అవడం వల్ల. కిందన అనౌన్స్ చేశారు ఎప్పుడు రూమ్ దొరుకుతుందో కూడా చెప్పలేమని. సో మేము మీదకి వెళ్ళిపోయాం. మీదకి వెళ్ళిపోవడమే చాలా మంచిదయ్యింది. రూమ్ చాలా తక్కువ టైంలో దొరికేసింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ని మరి కొంతమందికి అయితే షేర్ చేసేయండి. ఓం నమో వెంకటేశాయ.